ఇటీవల కురిసిన వర్షాలకు పంటలు వేసిన రైతులు ఇప్పుడు ఎరువుల సేకరణపై దృష్టి సారించారు. పంటకు మొదటి తడువు యూరియా కోసం వరంగల్ జిల్లా వ్యవసాయ కేంద్రాల వద్ద రైతులు పడిగాపులు కాస్తున్నారు. గంటల తరబడి క్యూ లైన్లలో నిలబడ్డ ఎరువుల బస్తాలు దొరకకపోవడంతో అధికారులపై రైతులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చిన్న, పెద్ద, వృద్ధులు అనే తేడా లేకుండా యూరియా కోసం వేచి చూస్తున్నారు. ఎప్పుడూ లేని విధంగా ఎరువుల కోసం పడిగాపులు కాస్తున్నామని రైతులు అంటున్నారు. అధికారులు స్పందించి పంటకు సరిపడా ఎరువులు సరఫరా చేయాలని కోరుతున్నారు. మరోవైపు జిల్లా వ్యవసాయ అధికారులు మాత్రం యూరియా కొరత ఏమాత్రం లేదని అంటున్నారు. రోజు తప్పించి రోజు ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలకు ఎరువులు పంపిస్తున్నామని తెలిపారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని జిల్లాకు కావలసిన యూరియా ఉందన్నారు.
ఎకరానికి ఐదు బత్తాల యూరియా కావాలి మాకు. ఒక ఎకరానికి ఒక బత్తా అంటే ఒక ఒక మూల సరిపోదు, ఒక ఐదు గుంటలు కూడా సరిపోదు. బరాబర్గా కావాలి మాకు. లింక్ వద్దు, లింక్ ఉంటే ఏం పని చేయదు మాకు. ఆ లింక్ యూరియా పని చేయదు, ఆ పంపు పని చేయదు, ఇబ్బంది అవుతుంది చాలా. ఇప్పుడు ఈ ఇబ్బంది ఎవరు పడతాడు? ఒక బస్తా, ఒక యూరియా బస్తాకు పొద్దున్న దాకా నిలబడ కాలు కింద తోడు వాస్తవేమాయి. మళ్ళీ ఈ ఎండల ఈ అవస్థ పడలేము. కరెక్ట్గా ఎక్కడ పడితే ఆడనే ఇప్పియాలి మాకు.
ఇప్పటి వరకు లక్ష ఇరవై రెండు వేల ఎకరాల్లో అన్ని పంటల సాగు జరిగింది. రైతులు మొక్కజొన్నకి, పత్తికి మొదటి దఫా పైపాటుగా వేసే ఎరువులు వేస్తున్నారు. దీనికి యూరియా చాలా మంది రైతులు వచ్చేసి లైన్ కడుతున్నారని మన పేపర్లలో వస్తుంది. కానీ సఫిషియెంట్ స్టాక్స్ మన దగ్గర ఉన్నాయి. మనకి రైతులకి ఎంతైతే అవసరం ఉందో అంత ఎరువులు మనకి అవసరం ఉంది. అయితే రైతులని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తొందరపడి ఆందోళన పడి యూరియా వస్తుందో రాదో అనే ఉద్దేశంతో ముందు ముందే వచ్చి కొనుక్కోకూడదు. పత్తి వేసిన రైతులు, మొక్కజొన్న వేసిన రైతులు మాత్రమే ఎకరానికి ఒక్కొక్క బ్యాగ్ చొప్పున వేసినట్లయితే బాగుంటది. ఆ రైతులే వచ్చి వారి సాగు విస్తీర్ణం ప్రకారము ఎరువులు తీసుకోవాలని తెలియజేస్తున్నాము. కొంతమంది రైతులు ముందస్తుగా వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో నిల్వ పెట్టుకుంటున్నారు. అలా నిల్వ పెట్టుకోవడం వల్ల నీరులాగా తయారవుతుంది, వేస్టేజ్ అవుతుంది.